మన వాళ్ళకి అమెరికా మీద మోజు, ఎందుకంటే అక్కడ డాలరు ఇక్కడ 85 రూపాయలు విలువ ఉంటుంది. అక్కడ స్వేచ్ఛాయుత జీవన విధానం మీద కూడా ఆకర్షణ ఉంది. ఒక సిస్టమేటిక్ లైఫ్, స్వేచ్ఛ అన్నీ ఉంటాయి. తక్కువ మంది ప్రజలు, ఎక్కువ వైశాల్యం ఉన్న ప్రాంతం, ఆనందంగా బతకొచ్చు. ఇక్కడ మధ్యతరగతి వాడు మెయింటైన్ చేయలేని కార్లు, ఇళ్ళు అన్నీ కూడా అక్కడ మెయింటైన్ చేయొచ్చు. ఈ మోజుతో అమెరికా వెళ్ళటానికి ఎడ్యుకేషన్ ఒక మార్గం. అక్కడ కాలేజీల్లో ఫీజులు కట్టడం, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టేసుకొని వెళ్ళిపోవటం, అక్కడ ఆ చదువుకుంటూ కాలేజీల్లో ఆన్ క్యాంపస్ కానీ ఆఫ్ క్యాంపస్లో పెట్రోల్ బంకుల్లోనూ స్టోర్స్లోనూ ఉద్యోగాలు చేసుకుంటూ కొంత సర్వైవల్ తినటానికి మెయింటెనెన్స్కి ఉంచుకొని కొద్ది కొద్దిగా మిగుల్చుకొని ఫీజులు కట్టడం, ఆ 2 సంవత్సరాలు పూర్తి అయిపోయినాక వెంటనే ఒక కన్సల్టెంట్ని ఆశ్రయించడం, ఆ కన్సల్టెంట్ ద్వారా వీళ్ళు వెళ్ళిన F1 వీసాని H1Bలోకి మార్చుకొని అక్కడ ఉద్యోగం సంపాదించుకొని స్థిరపడటం. ఈ స్కీము తెలుగు రాష్ట్రాల్లో ప్రతి సంవత్సరం అనేక మంది విద్యార్థులు అమెరికా వెళ్ళటానికి ఉపయోగపడింది. అమెరికా వెళ్ళడానికి ఇది ఒక దారి అయింది. అయితే Trump వచ్చేసే వరకే ఇది విపరీతమైన గందరగోళానికి గురైంది. Trump విదేశీయులు ఎవరు నా దగ్గర పేపర్లు లేకుండా అక్రమంగా ఉద్యోగాలు చేయడానికి వీల్లేదన్నాడు. మెక్సికో నుంచి గోడ దూకి వచ్చే వాళ్ళందరినీ కూడా తరిమేశాడు. మెక్సికో గోడకి పెద్ద ఎత్తున పోలీసులను కాపలా పెట్టాడు. కొలంబియా నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా బలవంతంగా పంపించేశాడు. అసలు పేపర్ లేకుండా అక్రమంగా వెళ్ళిన వాళ్ళందరినీ కూడా ఒక 18,000 మందిని గుర్తించి ఇండియన్స్ని వాళ్ళని ఇండియా వెళ్ళి పొమ్మన్నాడు. మోడీ గవర్నమెంట్ అందుకు సిద్ధంగా ఉంది, వాళ్ళు మేము తెచ్చుకుంటాం, వాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు, వాళ్ళకి కావాల్సిన ప్రయాణ ఏర్పాట్లు కానీ ఇతరత్ర కానీ మేము దాని లేజన్ వర్క్ మేము చూసుకుంటామన్నారు. అయినప్పటికీ ఆ 18,000 మంది కూడా ఇంకా అక్కడ ఉండటానికి ఏదైనా మార్గం ఉందా అని వాళ్ళు వెతుకుతున్నారు. సో ఇప్పుడు వెళితే విద్యార్థులు అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇంటి దగ్గర నుంచి డబ్బులు తీసుకెళ్తడం చాలా కష్టమైన విషయం. నెలకు $500 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే ఇంటి దగ్గర నుంచి నెల నెల 40,000 తీసుకెళ్ళాలి. అక్కడ ఏ స్టోర్లోనో పెట్రోల్ బంక్లోనో ఉద్యోగం చేస్తే 500 నుంచి 800 దాకా వస్తాయి. ఆ 800తో వాళ్ళు సర్వైవ్ అయ్యి కొంచెం మిగుల్చుకొని ఫీజులు కట్టుకోవచ్చు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ కూడా అక్రమంగా ఉద్యోగం చేయడానికి వీల్లేదు, చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు చదువుకొని వెళ్ళిపోవాలి అని చెప్పేసి Trump ఒక పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు, ice అని. వాళ్ళు వెంటనే ఎక్కడెక్కడ స్టోర్లో పనిచేస్తున్న ఇండియన్ కుర్రాళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి ఇండియాకి పంపించడానికి, వాళ్ళ పేపర్స్ రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసం స్పెషల్ వెబ్సైట్ని కూడా పెట్టారు. ఆ వెబ్సైట్లో వాళ్ళు ఎవరైనా సరే ఇండియన్ స్టూడెంట్స్ ఇక్కడ ఇల్లీగల్గా ఏదైనా స్టోర్లో కానీ పెట్రోల్ బంక్లో కానీ ఇతరత్ర ఎక్కడైనా కానీ పనిచేస్తూ ఉంటే వాళ్ళ గురించి ఈ వెబ్సైట్ రిపోర్ట్ చేయండి అన్నారు. అందులో భారతీయులకు సంబంధించిన రిపోర్ట్లే ఇప్పుడు ఎక్కువగా వెబ్సైట్లో ఉన్నాయి. ప్రధానంగా అందులో తెలుగువారు, తెలుగు రాష్ట్రాల నుంచి విపరీతంగా వెళ్ళారు కనుక మన వాళ్ళందరూ ఈ విషయంలో చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు Trump హవా, ఇలా నేను కఠిన నిర్ణయాలు తీసుకునే ఈ హవా ఎంతకాలం కొనసాగుతుంది అనేది వేచి చూడాలి.